శ్యామ్ బెనగల్ ఆ పేరు వింటేనే భారత సినీ పరిశ్రమకు అతను చేసిన ఎనలేని సేవలు గుర్తుకొస్తాయి. 1970-80వ దశకంలో అతను భారత సినీ పరిశ్రమను ఒక అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చిండు. ఇప్పుడు బాలీవుడ్ ఇంత ఫేమస్ ప్రపంచానికి మొత్తం తెలుసు అంటే one of the reason Shyam Benegal గారు కూడా. అతను చేసే ప్రతి సినిమాకు ఒక గుర్తింపు, ఒక ఐడెంటిటీ ఉండేది. శ్యామ్ బెనగల్ గారి సినిమా వస్తుందంటేనే దాంట్లో ఏదో మోరల్ ఉంటుంది, సో ఏదో సంఘానికి సంబంధించి ఉంటుంది, ఆచారాలు, వ్యవహారాలు, తర్వాత ఒక వేశ్య గురించి, ఒక మట్టి మనుషుల గురించి, ప్రతి సినిమా అంటే సాంఘికంగా సంస్కరణకు సంబంధించిన ప్రతి ఒక అంశాన్ని అతని సినిమాల్లో అందరికి తెలిసేటట్లు చేసేవాడు, ఈజీగా అర్థమయ్యేటట్లు అతను ఎట్లా చూపించాలనుకున్నాడో అట్లా దాన్ని ఎగ్జిక్యూట్ చేసేవాడు అన్నట్టు, అందరికి తెలిసేటట్లు. సో ఇతని ప్రస్థానం ఏంటంటే ఇతను 1934లో తెలంగాణలో తిరుమలగిరి అల్వాల్ మండలంలో పుట్టాడు. ఒక కొంకణ్ భాష మాట్లాడే కుటుంబంలో పుట్టిరు అన్నట్టు. తర్వాత ఇతని రిలేటివ్ కజిన్ ఉంటారు కదా ఒకరు, సో అతను గురుదత్త అనే అతనికి అతను సినిమాలో వర్క్ చేస్తుండు. సో అతని ఇన్స్పిరేషన్తోన ఇతను సినిమాలకు వెళ్ళాలి అనే ఆలోచన ఇతనికి వచ్చింది అన్నట్టు. అలా ఇతను సినిమాలకు వెళ్ళిండు అన్నట్టు. తర్వాత ఇప్పుడు 1974లో ఫస్ట్ అంకుర్ అని ఒక సినిమా తీశాడు ఇతను. అది మొత్తం దేని గురించి ఉంది? ఒక రూరల్ ఏరియాలో క్యాస్ట్, కులతత్వం ఎట్లా ఉంటుంది, సో జనాలు ఎట్లా ఉంటారు, ఒక కులాన్ని ఒక కులాన్ని ఎట్లా కించపరుచుకుంటారు, ఎట్లా డామినేటింగ్ ఉంటారు అనే దాని మీద తీసి చాలా అవార్డ్స్ గెలుచుకుంటు. 3 నేషనల్ అవార్డ్స్ వచ్చినాయి దానికి. ఇంటర్నేషనల్ కూడా చాలా గుర్తింపు పొందింది ఆ మూవీ. తర్వాత నిశాంత్, మంథన్, భూమిక అనేవి ఇవి రూరల్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించింది అన్నట్టు. అంటే ఒక రూరల్ ఏరియాలో పరిస్థితులు ఎట్లా ఉంటాయి, ఈవెన్ మనకు తెలుసు కదా మనకు అమూల్ దానికి సంబంధించింది. సో అమూల్ సేమ్ అదే కాన్సెప్ట్తో కూడా ఒక మూవీ తీసిర్రు అన్నట్టు. అంటే ఒక రూరల్ ఏరియాలో అందరు సహకారంగా ఉండి దాన్ని ఎట్లా సక్సెస్ చేయొచ్చు, ఒక పని మనం స్టార్ట్ చేసినప్పుడు అందరి సహకారంతో ఎట్లా సక్సెస్ అవుతుంది అదొకటి. తర్వాత మతతత్వాలు, కులతత్వాలు ఎట్లా ఉంటాయి అంటే ప్రతీదీ తన సినిమాలో సాంఘికంగా జరిగేది, అంటే ఒక వ్యవస్థలో ఉన్న సాంఘిక సిస్టమ్ని దాన్ని ఎట్లా సంస్కరించవచ్చు. అలాగే ఇతను ఓన్లీ గ్రామీణం బ్యాక్గ్రౌండ్తోనే ఏం సినిమాలు తీయలేడు, ఈయన ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యిండు అన్నట్టు. తర్వాత 1981లో కలియుగ అని ఒక మూవీ తీసిండు, అదేంది మిషన్ ఏజ్ గురించి ఉంటుంది అన్నట్టు. తర్వాత 1979లో జునూన్ అని ఒక మూవీ, అదేంది 1857 సిపాయి తిరుగుబాటు గురించి. తర్వాత 1983లో మండి అని ఒక సినిమా తీసిండు, అది ఒక వేశ్య గురించి ఉంటుంది అన్నట్టు. సో ఈ సినిమా షూటింగ్ మొత్తం భువనగిరిలో జరిగింది. అతను హైదరాబాద్లో పుట్టి పెరిగాడు కదా, సో ఆ నేపథ్యం అతనికి హైదరాబాద్ అంటే ఒక అభిమానం ఉండడం వల్ల సో ఆ సినిమా మొత్తం భువనగిరి అనే ఒక టౌన్లో ఒక పాత ఇండ్లు ఎట్లా ఉంటాయో దాంట్లో ఒక వేషాలు ఎట్లా ఉంటారో సో ఆ కాన్సెప్ట్తో తీసిర్రు అన్నట్టు. తర్వాత 1985లో త్రికాల్ అని ఒక సినిమా తీసిండు, అదేంది పాస్ట్ గురించి, అంటే మనం పాస్ట్, మన గతము, ప్రస్తుతము, ఫ్యూచర్, భవిష్యత్, ఈ మూడుకి సంబంధించింది తీసిండు అన్నట్టు. తర్వాత అట్లనే కొన్ని టీవీ షోస్ కూడా చేశాడు ఇతను. దాంట్లో యాత్ర అని 1986లో ఒక షో చేసిండు. తర్వాత కథాసాగర్ 1986లోనే. తర్వాత ఇతను ఏం చేసిండు, పార్ట్ భారత్ ఏ ఖోజ్ అని చెప్పి డిస్కవరీ ఆఫ్ ఇండియా ఛానల్ దూరదర్శన్లో దీన్ని ప్రచురించారు అన్నట్టు. అట్లనే సంవిధాన్ అనేది రాజ్యాంగానికి సంబంధించి 2014లో చేసిండు.
తర్వాత ఇతను తీసిన ఫీచర్ ఫిలిమ్స్ ఏంటంటే సూరజ్ కా సత్వాన్ ఘోడ్ 1993లో తీసిండు అన్నట్టు. ఇది దేని గురించి అంటే the seventh horse of the sun అనే ఒక టైటిల్తోనే తీశాడు. తర్వాత మమ్ము 1984లో. తర్వాత సర్దారి బేగం అంటే ఒక లేడీస్ ఎట్లా ఉంటారు ఒక ముస్లిం ఫ్యామిలీలో, సో దాని గురించి వాళ్ళ పద్ధతులు ఏంది అట్లా సర్దారి బేగం, సమర్ అని చెప్పి, హరిబోరి, ఫర్టిలిటీ, జుబేరియా. తర్వాత అట్లనే కాకుండా మన స్వతంత్ర సమరయోధులు ఉన్నారు కదా, వాళ్ళ గురించి కూడా తీసిండు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గురించి the forgotten hero అని 2005లో ఈ సినిమా తీశాడు. చాలా బాగుంటుంది, ఎవరైనా చూడాలనుకున్నప్పుడు చూడొచ్చు దీన్ని. తర్వాత welcome to Sajjanpur అనే ఒక సినిమా తీసిండు. తర్వాత వెల్ డన్ అబా అనే ఇది కూడా ఒక మంచి సినిమాలు అన్నట్టు ఇవన్నీ. ఇతను ఇంకొక డాక్యుమెంటరీ కూడా చేసిండు. మహాత్మా గాంధీ సౌత్ ఆఫ్రికా వెళ్ళిండు కదా, so the making of Mahatma. So south ఆఫ్రికాకి వెళ్ళిన తర్వాత ఆయన మహాత్మా ఎట్లయిండు అంటే ఆయన మహాత్మాగా మారడానికి దారితీసిన పరిస్థితులు ఏవి అంటే సౌత్ ఆఫ్రికాలో అతను ఏమేమి చేసిండు అనే ఒక కాన్సెప్ట్తో 1996లో ఒక డాక్యుమెంటరీ రిలీజ్ చేసిండు అన్నట్టు. తర్వాత ఇతనికి చాలా అవార్డ్స్ వచ్చినాయి. ఈయన చేసిన ఎనలేని సేవలకి, ఈయన భారత సినీ పరిశ్రమకు చేసిన ఎనలేని సేవలకి ఈయన ఎంత ఇచ్చినా తక్కువనే. సో ఇతనికి కొన్ని అవార్డ్స్ 1976లో పద్మశ్రీ అవార్డు ఇచ్చారు. తర్వాత 1991లో పద్మభూషణ్ అవార్డు వచ్చింది. అలాగే దీంతోపాటు 1918లో సోవియట్ ల్యాండ్ నెహ్రూ అవార్డు వచ్చింది. 2012లో D Litt honoris causa of the University of Calcutta. So ఈ కల్కట్టా యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చారు. అట్లనే 2016లో D Litt honoris causa of Gwalior అంటే మధ్యప్రదేశ్ వాళ్ళు ఇచ్చారు అన్నట్టు. 2007లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, అది చాలా అది ఎనలేని సేవలు, సినిమా పరిశ్రమలో ఎనలేని సేవలు చేసిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు అన్నట్టు. ఆ అవార్డుని 2007లో ఇచ్చారు. అలాగే మనకు రీసెంట్గా తెలుసు కదా, నాగార్జున గారు వాళ్ళ ఫాదర్ అక్కినేని నాగేశ్వరరావు గారి యొక్క మెమోరియల్గా అవార్డు స్టార్ట్ చేశారు. సో 2013లో ఆ అవార్డు ఇచ్చారు అన్నట్టు. అలాగే ఇతను చేసిన సేవలకు గాను ఇతనికి చాలా నేషనల్, ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా చాలా వచ్చినాయి అన్నట్టు. అతను చేసిన దానికి లెక్కలేనన్ని అవార్డ్స్ వచ్చినాయి. అతను తీసిన సినిమాలు అంతా మోరల్గా ఉంటాయి. అంటే సమాజంలో జరిగే కులము, మతము ఈ పిచ్చి ఎట్లా ఉంటుంది జనాలకి, తర్వాత ఒక లేడీస్ని ఎట్లా తీస్తారు అంటే ఏదైతే వీకర్ సెక్షన్స్ ఉంటారో వీకర్ సెక్షన్స్ పీపుల్ గురించి, సంఘంలో జరిగే మంచి చెడులు అన్నీ ప్రతిదీ తన సినిమాలో ఇట్లా దాన్ని చూపించేవాడు అన్నట్టు. ఇట్లా మనకు ఆ సినిమా తీస్తే మనం అయ్యో నా పక్కనే జరిగింది, ఇది మా ఊర్లో ఉంటుంది అనే ఫీలింగ్తోనే వచ్చేది అన్నట్టు ఆ సినిమా. అంత బాగా సినిమాలు తీసేవాడు, చాలా రియాలిటీకి దగ్గరగా, రియాలిటీగా రియల్ అన్నట్టే ఉండేటివి అన్నట్టు. సో చాలామంది హీరోయిన్స్కి, హీరోస్కి నేను లైఫ్ కూడా ఇచ్చారు. షబానా ఆజ్మీ గారు మనకు తెలుసు కదా, ఆమె ఫస్ట్ అంకుర్ సినిమాతోనే ఈమె పరిచయం అయింది అన్నట్టు. చాలామంది హీరోస్ ఇతని దగ్గర ఛాన్స్ వస్తే చాలు అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఈయన చనిపోయే వరకు కూడా సినిమా ఇండస్ట్రీలో అట్లనే తన ప్రస్థానాన్ని కొనసాగించి తను ఏమేమి చేయాలనుకున్నాడో అవన్నీ చేశాడు. అతని పర్సనల్ జీవితానికి వస్తే ఇతను నీరా అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళకు పియా బెనగల్ అని ఒక కూతురు ఉంది. ఈమె కాస్ట్యూమ్ డిజైనర్గా వర్క్ చేస్తుంది అన్నట్టు. సో వీళ్ళ ఫ్యామిలీ అంతా మొత్తానికి ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఈయన సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ముంబైకి షిఫ్ట్ అయిపోయింది. సో ఆయన సినీ ప్రస్థానం మొత్తం ముంబైలోనే స్టార్ట్ అయింది, ముంబైలోనే ఎండ్ అయింది అనుకోవాలి. సో అతను చనిపోవడం కూడా ముంబైలోనే చనిపోయారు. అతనికి సంబంధించిన దహన సంస్కారాలు అన్నీ ముంబైలోనే చేసిర్రు అన్నట్టు.
ఇతను అలాగే ఓన్లీ సినిమాల కోసం అని చెప్పేసి తన విద్యాభ్యాసానికి ఏం దూరం కాలేడు. అతను చిన్న ఉన్నప్పుడు హైదరాబాద్లోనే చదువుకున్నాడు. అతని ఎడ్యుకేషన్ మొత్తం హైదరాబాద్లోనే అయ్యింది. మహబూబా కాలేజీలో చదువుకున్నాడు. తర్వాత అలాగే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎకానమీలో డిగ్రీ చేశాడు అన్నట్టు. అంటే ఈయన మంచి విద్యావేత్త కూడా. తర్వాత తను కజిన్ ఉన్నారని చెప్పాను కదా, గురుదత్త అని, అతని ఇంట్రెస్ట్తోన అతను సినిమాలో ఉండడం వల్ల, సినిమా ప్రభావంతోన, ఎంతైనా టీనేజ్లో ఒకటి ఉంటుంది కదా, సో ఆ ఇంట్రెస్ట్ దాంతోపాటు ఈయన పర్సనల్ ఇంట్రెస్ట్, సినిమా తీయాలి, సినిమా అనే ఒక ఉన్న ఆ ఇంట్రెస్ట్తోన ముంబై వచ్చేసి ఆ ఫ్యామిలీ మొత్తం ముంబై షిఫ్ట్ అయిపోయారు ఇతని వల్ల. సో ఇక్కడనే ముంబైలోనే సెటిల్ అయిపోయి చాలా మంచి మంచి సినిమాలు, అంటే ఆయనకున్న thoughts ఒక లేడీస్ గురించి అయినా సరే, మహిళా హక్కుల గురించి, మహిళలని ఎంత ఇంట్లో ఎట్లా గృహహింస ఎట్లా ఉంటుంది వాళ్ళకని చెప్పేసి, అంటే ఆ సినిమా చూస్తుంటే ఇలా చేయొద్దు మనము అనే ఫీలింగ్ వస్తుంటుంది అన్నట్టు మనకి. సో మహిళల గురించి అయినా, తర్వాత సాంఘిక సంస్కరణలు ఎట్లా చేయాలి, సో సాంఘిక సంస్కరణలు మనం చదువుకున్నాం కదా, రాజా రామ్మోహన్ రాయ్ గారు, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ గారు అని చెప్పేసి. సో వాళ్ళ రోల్ని ఒక విధంగా ఈయన 1970s 80sలో ఇతను ప్లే చేసిండనే అనుకోవచ్చు మనం.